ఈ మహాలయ పక్షాల్లో మీ పితృదేవతలకు కాశీ మహాక్షేత్రంలో సెప్టెంబర్ ఎనిమిది నుండి ఇరవై ఒకటి వరకు జరిగే తిలాహోమంలో పాల్గొనండి.
నమస్కారం, హరహర మహాదేవ. కాశీలో ఉన్నామండి. ఎనిమిదవ తారీఖు నుంచి అంటే సెప్టెంబర్ ఎనిమిది నుంచి ఇరవై ఒకటి వరకు నిత్యాగ్ని ఆశ్రమం శ్రీని గురూజీ గారి ఆధ్వర్యంలో తిలా హోమం జరుగుతూ ఉంది. అందరికీ తెలిసిన విషయమే, చాలా మంది పాల్గొంటూ ఉన్నారు. ఇంకా మనకి ఎనిమిది తొమ్మిది గడిచిపోతే గనక ఇంకా మిగతా రోజులు అమావాస్య వరకు కూడా ఈ పితృపక్షమే కాబట్టి ఎవరైతే ఇంకా నమోదు చేసుకోలేదో, పేరు గోత్రం ఇవ్వలేదో వారు నమోదు చేసుకోవచ్చు. అయితే ప్రేక్షకులు చాలా సందేహాలు అడుగుతూ ఉన్నారు. ముందుగా ఎలా జరుగుతుంది హోమం, ఎక్కడ చేస్తూ ఉన్నారు, అలాగే ప్రత్యేకించి ఇప్పుడు నమోదు చేసుకోవాలంటే ఎలా, మొదటి రోజు నుంచి మేము రాలేకపోయాము, అప్పటి నుంచి ప్రారంభం అవ్వలేదు కదా, ఇలా చాలా సందేహాలు ఉన్నాయి. వీటన్నిటికీ సమాధానాలు తెలుసుకుందాము. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు నిత్యాగ్ని ఆశ్రమం నిర్వాహకులు శ్రీని గురూజీ. వారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం అండి.
నమస్కారం అమ్మా.
గురుగారు, చాలా చక్కగా జరుగుతుందండి తిలా హోమము. విన్నామంటే నేను కూడా మొదటిసారి పితృకార్యాలు ఏమైనా జరిగేటప్పుడు పాల్గొనడం కానీ చూడటం కూడా, అందులోనూ కాశీ లాంటి ప్రదేశంలో జరగడం అనేది చాలా గొప్ప విషయం. ఇది మీ సంకల్పము, ఎంతమంది కూడా ముందుకొచ్చారు. మరి ఎలా జరుగుతుంది ఈ కార్యక్రమం?
చాలా చక్కగా జరుగుతుందమ్మా. మనం ఊహించిన దానికంటే, అనుకున్న దానికంటే మనకి దొరికినటువంటి పండితులు కూడా అనంత్ భట్ శర్మ గారు, వారు ఋగ్వేదం యజుర్వేద పండితులు. వారు వారు ఒప్పుకున్నారన్నమాట ఇది చేయటానికి. ఇది మనం సామూహికంగా కదా చేస్తుంది.
అవును.
జనరల్గా అంటే సంకల్పం ఏకవచనంలో ఉంటుంది. వారు స్పెసిఫిక్గా దీనికోసం సంకల్పం రాసి డిజైన్ చేసి అందరికీ కలిపి చేయాలనే ఉద్దేశంతో వారే కూర్చొని మొదటి రోజు వారు సంకల్పం తీసుకున్నారనమాట.
ఓ
అయితే మనకి ఎవరైతే గోత్రనామాలు పంపించారో వారందరి గోత్రనామాలు మొదటి రోజు పక్షం రోజులకి సంకల్పం చేశారు.
ఓ
అంటే పదిహేను రోజులకి సంకల్పం చేసేసారనమాట. ఏమని చేశారు? వీరు వీరు కర్తలు, వీరు గతించిన వారి పేర్లకి ఈ తిలా హోమానికి సంబంధించినటువంటి ప్రతిఫలం కలగాలనేటువంటి ఉద్దేశంతో చేశారు. అదేవిధంగా ద్వాదశి రోజున జరగబోయేటువంటి అన్నదానానికి, వస్త్రదానానికి, దక్షిణ సమర్పణకు కూడా ఇప్పుడే సంకల్పం తీసుకున్నారు. కాబట్టి మొదటి రోజు చేసినటువంటి గోత్రనామాల పఠనం మళ్ళీ రెండో రోజు మూడో రోజు చేయరు.
ఓ
ఎందుకంటే వారికి పక్షం రోజులు సంకల్పం తీసుకున్నారు.
ఆహా తీసుకున్నారు. ఆహా
అయితే ఈరోజు కొంతమంది ఇంకొంతమంది మేము కూడా మర్చిపోయామండి, మేము జాయిన్ అవుతాము, ఎలా అండి గురువుగారు అని అడిగారు.
ఆ సందేహం అడుగుతూ ఉన్నారు. ఎందుకంటే మొదటి రోజు నుంచి అంటే ముందు నుంచి మనం చెప్పేది ఎనిమిది నుంచి ఇరవై ఒకటి మహాలయ అమావాస్య వరకు.
అవును,
కొంతమంది ఏంటంటే ఆ తిథి రోజు చేసుకుందామని, ఉదాహరణకి చవితి అనుకోండి, ఆ రోజు చేయండి మళ్ళీ అమావాస్యకి చేయండి అని ఇలా అనుకుంటారు. లేదు అప్పటి నుంచి ప్రారంభించవచ్చు అనేది సందేహం. ఇప్పుడు ఒకవేళ ఇప్పటికిప్పుడు నమోదు చేసుకోవాలంటే పర్వాలేదండి, మరి చేయించుకోవచ్చా?
చక్కగా చేసుకోవచ్చు అమ్మా. ఈరోజు కూడా అడిషనల్గా కొన్ని సంకల్పాల కోసం గోత్రనామాలు వచ్చాయన్నమాట, అవి చదివించామన్నమాట.
అవును, చదివారు.
అదేవిధంగా ఇప్పుడు ఈ కార్యక్రమం ఈరోజు అయిపోయింది కదా, ఇప్పటి నుంచి రేపు మార్నింగ్ నైన్ నైన్ థర్టీకి స్టార్ట్ చేస్తాం అనమాట. ఈలోపు ఏ సంకల్పాలు వస్తాయో అవి వెంటనే ప్రింట్అవుట్ తీసుకొని జాయిన్ చేస్తారు. అంటే సపోజ్ ఈ రోజు తీసుకున్నవి ఈ రోజు నుంచి అమావాస్య దాకా, రేపు ఎవరన్నా మళ్ళీ దీంట్లో ఎన్రోల్ కావాలని అనుకున్నారనుకోండి, రేపటి నుంచి అమావాస్య దాకా, అలా లాస్ట్ డే వరకు సంకల్పాలు యాక్సెప్ట్ చేస్తాం అన్నమాట.
ఓ ఆహా సంకల్పం తీసుకుంటాం. ఇది చాలా మందికి సందేహం అండి, ఇది ఒక్కటే గమనించండి. మొదటి రోజు చదివినవైతే ఆ రోజు పదిహేను రోజులకి అంటే ఈ పక్షం రోజులకి సంకల్పం తీసుకున్నారు కాబట్టి ప్రతిరోజు జరిగే తిలాహోమం వారి పేరు మీద జరుగుతున్నట్టే అది.
అవునండి, అవును అవును.
అలాగే ఎంతమంది అండి మొత్తం పాల్గొంటుంది ఇందులో?
పూజారులు ఇక్కడ కాశీ పండితులు ప్రధానంగా ఐదుగురు పాల్గొంటున్నారండి. అనంత్ భట్ శర్మ గారు మొదటి రోజు వచ్చి వారు సంకల్పం చేసి వెళ్ళారన్నమాట. వారు మళ్ళీ అమావాస్య రోజుకు వస్తారు. ఆ కర్తృత్వం వేరే పూజారి గారికి ఇచ్చారనమాట, వారు చేస్తారు. వారు చాలా పెద్ద పండితులు. జోషి గారి కుటుంబానికే వారు విద్యని అందించిన వారు అనమాట. జోషి గారు కూడా వారి దగ్గరే నేర్చుకున్నారు విద్యని. వారు యాక్చువల్గా ఈ కార్యక్రమానికి యాక్సెప్ట్ చేయటమే పెద్ద బ్లెస్సింగ్. పితృదేవతల బ్లెస్సింగ్స్, విశ్వనాథుడి బ్లెస్సింగ్స్ ఉంటేనే అది జరుగుతుందన్నమాట.
అదే కదా.
ఋగ్వేద యజుర్వేదాలకి వారు పండితులు, అధ్యాపకులుగా ఉన్నారు.
అధ్యాపకులుగా ఉన్నారట కదండి. అంటే గ్రూప్లో కూడా అడుగుతున్నది ఎవరైతే నమోదు చేసుకున్నారో వాళ్ళు, మా పేరు గోత్రం ఇచ్చామండి, అవి మాకు వినిపించట్లేదు, మీరు చదువుతున్నారు ఓకే చూస్తున్నాము, ఒక గురుగారు కూర్చొని చదువుతున్నారు కానీ వినపడితే మాకు సంతోషం కదా అనేది కొంతమంది అభిప్రాయం అండి. ఏం చెప్తారు గురుగారు మరి?
ఇది తప్పు కాదమ్మా, సహజమైనటువంటి సందేహమే. ఎవరైనా కానీ వారు ఇచ్చినటువంటి పేర్లు వినపడాలని కోరుకుంటారు. మనం ఎన్నో యజ్ఞయాగాదులు చేసాం గతంలో కూడా. ఇది కామన్గా వచ్చేటువంటి క్వశ్చన్ అనమాట. కానీ ప్రాక్టికల్గా ఏంటంటే ఒక పక్కన సంకల్పాలు జరుగుతూ ఉంటాయి, ఒక పక్కన గణపతి పూజ, వాటి వారికి సంబంధించిన క్రతువు జరుగుతూ ఉంటుంది. మన దగ్గర ఉండేటువంటి మైక్, లైవ్ ఇచ్చేటువంటి మైక్లో ఒకేసారి కనుక వీరి దగ్గర వారి దగ్గర కనుక రెండు మైకులు పెట్టినప్పుడు ఏదో ఒకటి బేస్ తీసుకుంటుంది అనమాట. ఒకటి సరిగా వినపడదు, ఒకటి సరిగా వినిపిస్తుంది అనమాట. ఇది టెక్నికల్ ఇష్యూ, దాన్ని వాళ్ళు అర్థం చేసుకోవాలి. అలా కాకుండా మనం, ఎందుకంటే మనం ఏది చేసినా కానీ లైవ్లో చేస్తాం, రికార్డెడ్గా చేయం. అది రికార్డెడ్గా సపరేట్గా కూర్చోబెట్టి సంకల్పాలు చేసి ఆ సంకల్పాలు వరకు పంపించడం నాకు ఇష్టం ఉండదన్నమాట. క్రతువు జరిగేటప్పుడే మొదటిసారిగా ఆ ఎప్పుడైతే సంకల్పం తీసుకుంటారో ఆ సంకల్పం తర్వాత నుంచి గోత్రనామాలు మొదలు పెట్టాలి.
ఓ
ఇది ప్రాసెస్. ముందుగానే తీయటం అలాంటివి నాకు ఇష్టం ఉండదన్నమాట. కాకపోతే ఏంటంటే ఈ కార్యక్రమం జరుగుతుందా లేదా అనేది మనకి ఇచ్చేవాళ్ళందరూ నమ్మకంతో కదా ఇచ్చేది.
అవును ఓకే అవును.
గతంలో మనం చేసిన ప్రోగ్రామ్స్ ఏవి చూసినా కూడా వారు వారు మేము ఎలా చేస్తామో తెలుసు, నిత్యాగ్ని ద్వారా జరిగేది కాబట్టి వారికి అర్థం అవుతూ ఉంటుంది. కొత్తగా వచ్చిన వాళ్ళు ఈ డౌట్ ఎక్స్ప్రెస్ చేస్తారనమాట. కాకపోతే వాళ్ళకి కొన్ని రోజుల్లో అర్థమైపోతుంది అనమాట ఎలా జరుగుందని, వాళ్ళు కూడా తృప్తి పడతారు. ఎందుకంటే ఒక్కసారి సంకల్పం ఇచ్చిన తర్వాత చదవకపోవటం అనేది ఉండదన్నమాట. ఎందుకంటే ఎవ్రీ సంకల్పం ప్రింట్ తీసేటప్పుడే దాని మీద స్టార్ మార్క్ పెట్టేస్తాం అనమాట. ఇది ఇక్కడ వరకు తీసాము, ఇక్కడ వరకు చదివాము అని అది నాకౌట్ చేస్తాం అనమాట. అలా వచ్చిన ప్రతిదీ, ఎందుకంటే మనకు వచ్చినవన్నీ ప్రింట్ తీస్తాం కదా, ప్రింట్అవుట్లో మిస్ అయ్యేది ఏముంటుంది, మిస్ కాదు కదా, ఖచ్చితంగా చదువుతారు.
ఓకే. అవును, ప్రతిదీ ఉంటుంది. అవును. మరి
దానికోసమే ఒక ప్రీస్ట్ని, ఒక పూజారిని నియమించామన్నమాట.
ఆహా.
అది అతని డ్యూటీయే ఈ సంకల్పాలు చదవటం.
అదే చేస్తూ ఉంటారు.
ఐదుగురు కాకుండా ఐదుగురు కాకుండా ఎడిషనల్ వన్ పర్సన్ అనమాట దీనికోసం.
వీటి కోసం అని చెప్పి ఇంకొకళ్ళు ఉన్నారు.
అవును అవును
గురుగారు, మీరు ఇక్కడ పర్యవేక్షిస్తున్నారు కదండి, ఎన్ని రోజుల పాటు ఉంటారు? అంటే అమావాస్య వరకు కూడా మీరు ఇక్కడ దగ్గరే ఉండి చేపిస్తారా అన్ని?
అవునమ్మా, నేను అమావాస్య దాకా ఉంటాను. యాక్చువల్గా టూ డేస్ ముందే వచ్చాను అనమాట.
ఇక్కడే. అవును.
పితృపక్షాలకు ముందే రెండు రోజులు ముందే వచ్చాను. అమావాస్య తర్వాత కూడా ఒక రోజు ఉండి వెళ్తాను అనమాట. ఎందుకంటే మొదటిసారిగా మనం కాశీలో తిలాహోమం చేస్తున్నాం కదా, గతంలో అన్నదానం అలాంటివి చేసామన్నమాట. కానీ తిలాహోమం ఫస్ట్ టైం కదా కాశీలో. నేను ప్రత్యక్షంగా, ఎందుకంటే దేవతలైనా కానీ ఏదైనా తప్పుంటే వాళ్ళు క్షమిస్తారేమో కానీ పితృదేవతల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలన్నమాట.
ఉండాలండి.
చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. అందుకని ఏ పాటి చిన్న ఇబ్బంది ఏది శాస్త్ర ప్రకారం లేకుండా జరగకూడదనేది నా ఉద్దేశం అనమాట. అంతా శాస్త్రం ప్రకారం ప్రాపర్గా జరగాలి, అది నేను ఉంటేనే జరుగుతుంది. కాబట్టి దానికి తగ్గ వ్యక్తులు కూడా భగవంతుడి దయ వల్ల నాకు తోడ్పాటు అయ్యారు. కాబట్టి ఈ పదిహేను రోజుల పాటు నేను ఇక్కడే ఉండి ఇక్కడే చూసుకుంటాను అనమాట.
మరి అంటే నిత్యాగ్ని ఆశ్రమం అని అనగానే గుర్తొచ్చేది అన్నదానం ఖచ్చితంగా. అంటే ప్రతిరోజు నిర్విరామంగా కొన్నేళ్లుగా మీరు చేస్తున్నటువంటి కార్యక్రమం ఇది. పరమేశ్వరులుగా భావించి వారందరికీ కూడా అన్నదానం చేస్తూ ఉంటారు, సాధువులు కానీ సాధారణంగా వచ్చే మాలాంటి భక్తులు కూడా అక్కడ భుజిస్తూ ఉంటారు. కానీ మరి మీరు ఇక్కడ ఉండడం వల్ల అక్కడ కార్యక్రమాలు, మరి ఈ మహాలయ పక్షం ఇంకా చాలా ముఖ్యం కదా, మరి అక్కడ ఎలా జరుగుతుందండి కార్యక్రమం?
అవునమ్మా, అక్కడ అక్కడ చదివి జరిగేటువంటి అన్నదానం యథావిధిగా జరుగుతుందన్నమాట.
ఆహా.
నా శ్రీమతి ఉన్నారు కదా అక్కడ, ఆవిడ చూసుకుంటారు. ఈ పితృపక్షాలకి అన్నదానం అక్కడ జరుగుతూ ఉంటుంది. ప్రత్యేకించి అక్కడ కూడా ఈ పితృపక్షాల్లో పితృదేవతల ప్రీతి కోసం అన్నదానం సంకల్పం చేస్తాం అన్నమాట.
ఆహా. ఇప్పుడు ఎవరైనా అన్నదానం చేయించాలి ఆశ్రమం తరపు నుంచి అని అంటే గనక
అంటే రెగ్యులర్గా ఉండేటువంటి కాంటాక్ట్ని ఇవ్వటమే అనమాట.
అలా.
గతంలో వాళ్ళు కూడా ఇచ్చుంటారు కదా పితృపక్షాలకి, అదేవిధంగా మన ట్రస్ట్కి వాళ్ళు డొనేట్ చేయొచ్చు.
అవును.
స్పెసిఫిక్గా వాళ్ళు పితృపక్షాల కోసం అని మెన్షన్ చేశారనమాట. మేము స్పెసిఫిక్గా ఈ ఫిఫ్టీన్ డేస్ ఎక్కడున్నా కానీ ఇది పితృపక్షాలకు సంబంధించిన అన్నదానంగా పరిగణిస్తాం అన్నమాట.
ఆహా, ఇంకా విశేషం.
ఇక్కడ మాత్రం తిలాహోమం జరుగుతుంది, అక్కడ జరిగేది నిత్య అన్నదానం.
కానీ చాలా ముఖ్యమైన కార్యక్రమం కదండి పెద్దవాళ్ళకి చేయాల్సింది మనం.
అవును అవును అవునండి.
అంటే ఈ రోజుల్లో ఏంటంటే వర్క్ విషయంలో కావచ్చు, ఆర్థిక పరిస్థితులు లేకపోతే ఉన్న పరిస్థితుల రీత్యా మర్చిపోతున్నారు, అన్ని గుర్తున్నా కూడా చేయలేని ఇబ్బందులు ఉండిపోతున్నారు. మరి అలాంటి వాళ్ళకి ఒక మంచి అవకాశమే కదా, ఏం చెప్తారు?
అవునమ్మా, అందుట్లో అమావాస్య రోజు స్పెసిఫిక్గా సాధువులకి మేము విశేషంగా ఆ రోజు వస్త్రదానం కానీ, రుద్రాక్ష వితరణ కానీ, వారికి రో ఎక్కువ దక్షిణ ఇవ్వటం కానీ అక్కడ అరుణాచలంలో అలా బాగా జరుగుతుందన్నమాట.
అక్కడ అరుణాచలంలో.
అలా ప్రతి సంవత్సరం చేసుకుంటూ వస్తున్నాం అన్నమాట. విశేషంగా జరుగుతుంది అరుణాచలంలో. ఇక్కడైతే తిలాహోమంలో ఈసారి మొదటిసారి కదా తిలాహోమం కాశీలో, కాబట్టి నేను పర్సనల్గా పర్యవేక్షించాలనేది నా ఉద్దేశం.
అవును. చాలా సందేహాలు నివృత్తి అయ్యాయి. ఇంకెవరైనా గ్రూప్లో జాయిన్ అయినా వారు ఇంకెవరైనా సందేహాలు అడిగినా కూడా నివృత్తి చేయాల్సిందిగా కోరుతున్నాను.
అవునమ్మా, నమస్కారం.
ధన్యవాదాలండి. నమస్కారం. విన్నారు కదండి, ఎనిమిదవ తారీఖు నుంచి ఇరవై ఒకటి వరకు తిలాహోమం. ఈ సంకల్పం చాలామంది వినే ఉంటారు, నమోదు చేసుకున్నారు పేరు గోత్రాలు. సందేహాలు ఏమైనా ఉన్నట్లయితే ఎవరైతే నమోదు చేసుకున్నారో వారందరికీ ఒక గ్రూప్ ఉంది కాబట్టి ఆ గ్రూప్లో రెస్పాండ్ అవుతూ ఉన్నారు. మాకు ఇలా పేరు వినపడలేదని చెప్పి కొంతమంది చెబుతూ ఉన్నారు వాళ్ళు వాళ్ళ అభిప్రాయాలు, దానికి తగ్గ కారణాలు ఏంటి అనేది గురుగారు చెప్పే ప్రయత్నం చేశారు. ఇంకా ఎవరైతే ఇప్పటి నుంచి మేము జాయిన్ అవుదాం అనుకుంటున్నామండి, మేము కూడా ఇలా హోమం చేయించుకుందాం అనుకుంటున్నాం, మాకు ఎక్కడ అవకాశం దొరకలేదు, కాశీ లాంటి క్షేత్రంలో చేస్తున్నారు కదా అని కొంతమంది కాల్స్ చేస్తూ ఉన్నారండి. పర్వాలేదు, ఎనిమిదో తారీఖు గడిచిపోయింది, రెండు రోజులు గడిచిపోయినా కూడా మీరు ఇప్పటి నుంచి కాల్ చేసినా నెక్స్ట్ రోజు, ఇప్పుడు మూడవ రోజు నుంచి మళ్ళీ అవి అమావాస్య వరకు సంకల్పం తీసుకుంటారనమాట. ఎవరైతే ఇంకా ఆసక్తి ఉందో మేము జరిపించుకోవాలనుకుంటున్నామండి మా పెద్దలకి ఈ మహాలయ పక్షంలో అన్నవారు, స్క్రీన్ పైన నెంబర్ ఉంటుందండి, మీకు కాల్ చేయొచ్చు, మా టెలికాలర్ మీతో మాట్లాడతారు. ఒకవేళ మీకు ఇంకేమైనా ఇబ్బందిగా ఉంది, ఫామ్ ఉంటుంది, ఆ ఫామ్ ఫిల్ చేయలేకపోతున్నామంటే విడిగా మీరు అన్ని పేర్లు ఇచ్చేసి జస్ట్ స్కానర్కి మీ దక్షిణ సమర్పిస్తే చాలు. అవన్నీ కూడా తీసుకుని వాటిని భద్రపరిచి, ఇందాక నేను చూపించాను కదా, మీకు ఒక విజువల్లో చూపిస్తాను చూడండి. ఇలా ఒక గురువు గారు వీటి కోసమనే ప్రత్యేకంగా ఉంటారనమాట. మొత్తం అన్ని చదువుతారు, ఏవి మిస్ అవ్వకుండా పూర్తి పేరు వరకు, ఇతరులు మన దగ్గర మీరు ఏ పేర్లు రాస్తే ఆ పేర్ల వరకు ప్రతి ఒక్కటి కూడా చదవటం జరుగుతుంది. రెండు రోజులు లైవ్ వీక్షించారు. ఇంకా లైవ్ లింక్ మీకు ప్రతిరోజు కూడా సుమన్ టీవీ స్పిరిచువల్లో ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకి లైవ్ అనేది ప్రారంభమవుతుంది. అలాగే ఆ రోజుకు సంబంధించిన వీడియో ఆ రోజు సాయంత్రము రికార్డెడ్ వీడియో కూడా అందించడం జరుగుతుంది. ఎవరైతే ఇప్పటివరకు నమోదు చేసుకోలేదో వారు నమోదు చేసుకోండి. హర హర మహాదేవ.